Praise the Lord. అందరికీ వందనాలు. మనం ఈరోజు యోనా గ్రంథాన్ని మనం పరిశీలన చేద్దాం. మరి యోనా గారి యొక్క జీవన విధానాన్ని మనం, నినివే పట్టణం యొక్క దుస్థితిని మనం పరిశీలన చేద్దాం. మరి యోనా గ్రంథం క్రీస్తుకు పూర్వం 760 నుండి 785 సంవత్సరాల మధ్యకాలంలో రాయటం జరిగింది. మరి యోనా గ్రంథాన్ని యోనా గారే రచించారు. ఈ యొక్క గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, నినివే పట్టణం సంబంధించిన విషయాలు మరి మనం ఇంకా ఈ గ్రంథంలో మనం చూస్తాం. మనం మీ దగ్గర బైబిల్ ఉంటే దగ్గర పెట్టుకొని ఈ యొక్క గ్రంథాన్ని జాగ్రత్తగా ఒక్కొక్క వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. బైబిల్ని ధ్యానించవలసిన సమయం, ధ్యానించటానికి మరి ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపించండి, చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్న విషయాన్ని మరి క్రైస్తవులుగా మనం మర్చిపోకూడదు. సరే, యోనా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూసినప్పుడు, నినివే పట్టణస్తులు దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అని మరి యెహోవా దేవుడు యోనా గారిని కోరినప్పుడు, యోనా గారు ఆ నినివే పట్టణానికి పొమ్మని దేవుడు ఆజ్ఞ ఇస్తే, మరి యోనా గారు తర్షీషు పట్టణానికి పోవటానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు అలా ఇష్టపడాల్సి వచ్చిందంటే, నినివే పట్టణ వాసులు మంచివాళ్ళు కారు, అక్కడికి పోతే నా మాట వాళ్ళు వినరు అన్న ఉద్దేశంతో మరి యోనా గారు తప్పించుకోవటానికి ప్రయత్నం చేశాడు. దేవుని మాటని కాదు అని ఆయన తర్షీషు పట్టణానికి పోయే ఓడని మరి ఎక్కినట్టుగా మనం లేఖనాల్లో పరిశీలన చేస్తాం. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తమ తమ దేవతలను ప్రార్థించగా ఓడను సులుకన చేయుటకు అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. దేవుడు పెద్ద సముద్రం మీద పెద్ద తుఫాను పుట్టించినప్పుడు ఆ నావికులందరూ కలిసి ఆ ఓడను సులుకన చేయటానికి వాళ్ళ వాళ్ళ దేవతలని ప్రార్థన చేయగా అందులో నుంచి సరుకుల్ని కొంత తీసి సముద్రంలో పడవేశారు. అలా ఆ ఓడని రక్షించుకోవడానికి, వాళ్ళ ప్రాణాలను వాళ్ళు నిలబెట్టుకోవటం కోసం ఆ సులుకని మరి పడవని సులకన చేయటానికి ప్రయత్నిస్తున్న క్రమములో మరి క్రమంలో మరి అప్పుడు వాళ్ళు వాళ్ళ దేవతలకు కూడా ప్రార్థించారు. అక్కడ ఏం పని చేయలేదు. అదొకటి మనం కొంతవరకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే 3వ వచనంలో, 1వ అధ్యాయం 3వ వచనంలో, 1వ అధ్యాయం, సారీ, 7వ వచనంలో, అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఈ కీడు మనకు సంభవించినది అని తెలియుటకై మనం చీట్లు వేయుదము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటు యోనా మీదికి వచ్చెను. ఇక్కడ అందులో కొన్ని వందల మంది ఉంటారు. ఆ వందల మంది ఆ సీటీల మీద వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళు డ్రా తీశారు. ఆ డ్రా తీసిన క్రమంలో ఆ సీటు కూడా యోనా గారినే చూపించింది. దేవుని నుంచి పారిపోదామని, తర్షీషు పట్టణానికి పారిపోదామని చూసిన యోనా గారిని ఈ సీటి పట్టించింది. మనం కూడా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఆ సందర్భాలను బట్టి దేవుడు మనల్ని వదిలిపెట్టడన్న విషయాన్ని ఇక్కడ యోనా గారిని బట్టి మనం నేర్చుకోవాలి. సీటీ ద్వారా దేవుడు ఆ ఓడవారికి మరి యోనాను పట్టించడం అనేది మనం చూస్తున్నాం. అలాగే అతడు, వాళ్ళు అప్పుడు అడుగుతున్నారు యోనాని, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందును దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గల వాడనై ఉన్నాను. ఇక్కడ యోనా గారిని వాళ్ళు అడుగుతున్నారు, నువ్వెవరు, నువ్వెక్కడికి పోతున్నావు, ఏంది ఈ సంగతి అని. మరి యోనాని వాళ్ళు నావికులు నిలదీసినప్పుడు ఆయన ఒక మాట అంటున్నాడు, నేను హెబ్రీయుడను, నేను దేవుణ్ణి నమ్మిన వాడను అని ఆయన ధైర్యాన్ని అక్కడ ఏమాత్రం కూడా మరి భయపడక ఆయన ధైర్యాన్ని ముందు ప్రదర్శించడం వలన ఇక్కడ యోనా గారు నాకు బాగా నచ్చారు. ఎందుకంటే ఆయన భయపడలేదు, ఆ నావికులకు నిజం చెప్పాడు, అక్కడ నిజం ఒప్పుకున్నాడు. నేను హెబ్రీయుడనున్న సత్యాన్ని ఆయన స్పష్టంగా ఆ నావికులకు చెప్పటం అనే ధైర్యాన్ని మరి మనం చూస్తాం. అలాగే మరి 12వ వచనంలో మనం చూసినప్పుడు, నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెను, నాకు తెలియునది. నన్ను బట్టియే గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసినది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి. ఏమన్నాడు ఇక్కడ?
యోనా గారు తనని ఎత్తి సముద్రంలో పడేవేయమంటున్నారు. సముద్రంలో పడేస్తే ఎక్కడికి వెళ్తాడు? బయటికి వస్తావా? సముద్రంలో పడితే తిమింగిలాలు మింగేయవా? మింగేస్తాయి కదా, అది తెలుసు. సముద్రంలో వేస్తే చనిపోతాము, చేపలు తింటాయి, కప్పలు తింటాయి, చనిపోతానని తెలిసి కూడా యోనా గారు ఇప్పుడు రెండవసారి సహాయం చేసి, ఇంతకుముందు మనం పైన వచ్చిన వాళ్ళు నేను హెబ్రీయుడని ధైర్యంగా చెప్పగలిగిండు. ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, నన్ను బట్టి మీకు ఈ తుఫాను వచ్చింది, మీరందరూ సావకుండా ఉండాలి అంటే నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి అని ధైర్యాన్ని ప్రదర్శించటం చూస్తున్నాడు. ఈనాడు క్రైస్తవులు ఎంతమంది ఇలాంటి సాహసాలకు మరి ముందుకు వస్తున్నారు మరి గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయాన్ని మరి ప్రతి ఒక్క క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నదని మనం గమనించాలి. అలాగే నేను రెండవ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యక్షమాయెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనని ఆలకించి ఉన్నావు. ఏమైంది? యోనా గారిని సముద్రంలో పడేస్తే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. సముద్రంలో నీళ్ళల్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా అని మరి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. మరి సముద్రము లాంటి తుఫానులు మన జీవితంలోకి వచ్చినప్పుడు, సముద్రము లాంటి కష్ట నష్టాలు మన జీవితానికి వచ్చినప్పుడు, మన కుటుంబాలు చెల్లా చెదరైతున్నప్పుడు, మన ఆర్థికంగా స్థితికి పోతున్నప్పుడు మరి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అని ఇక్కడ మన యోనా గారిని బట్టి నేర్చుకోవాలి. యోనా గారు కష్ట జీవితములో దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఈనాడు ప్రార్థన జీవితాలు తగ్గిపోయినట్టుగా నాకు అనిపిస్తున్నది. ఈనాడు ప్రార్థన చేయటానికి క్రైస్తవులు మక్కువ చూపడట్లేరు, వెనకకు పోతున్నారు. ప్రార్థించటానికి అంత ఆసక్తి చూపిస్తున్నట్టుగా మరి కనిపించట్లేదు. అది కాదు, దేవునికి ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది అన్న విషయాన్ని మనం యోనా గారిని బట్టి నేర్చుకోవాలి. యోనా గారిని బట్టి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్న సత్యాన్ని మరి ఈనాటి క్రైస్తవం మరి గమనించవలసిన అవసరము ఉన్నది, అవసరము ఉన్నది.
అలాగే ఇంకా మనం వచనాలను పరిశీలన చేసినప్పుడు, మరి 3వ అధ్యాయంలో మనం ఒక మాటను చదువుకుందాం. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఎన్ని సంవత్సరాల కంట? 40 దినములకు ఈ నినవే పట్టణం మొత్తం నాశనం కాబోతుంది అని మరి యోనా గారు ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆ ఊరంట 3 రోజులు నడిచేంత దూరం ఉన్నదంట. అంటే ఆ రోజులోనే అంత పెద్ద పెద్ద పట్టణాలు మరి నిర్మించడం అనేది జరిగింది. దేవుని కృపని బట్టి ఆ పట్టణం విస్తరించడం జరిగింది. అలాంటి పట్టణము 3 రోజులంత ప్రయాణం ఉన్నదంట. ఆ కొస నుంచి ఈ కొసకు నడవటానికి 3 రోజులు పట్టేంత దూరమైన ఆ పట్టణము చాలా గొప్ప పట్టణము, చాలా మరి లాంగ్ ఉన్నది, కొన్ని కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్న ఆ పట్టణము అది 40 దినాలలో నశించిపోతుందన్న విషయాన్ని ఆ పట్టణవాసులకు మరి యోనా గారు ప్రకటన చేస్తూ ఉండగా అది ఒకరికి ఒకరికి వినబడెను. ఒకరికి ఒకరికి వినబడి మనం 3వ అధ్యాయం 6వ వచనం మనం గమనించినప్పుడు, ఆ సంగతి నినవే రాజునకు వినబడి, ఎవరికి వినబడదంట? ఆ సంగతి నినవే రాజునకు వినబడి అప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. అది అక్కడ రాజు తొందరగా రిలాక్స్ అయ్యారు. ఆ రాజు ఆ పట్టణం నాశనం అయిపోతున్న విషయాన్ని రాజు గుర్తుపట్టగలిగాడు. సామాన్యులు గుర్తుపడితే ఈ విషయం అంత తొందరగా పోదు, కానీ రాజు గుర్తుపట్టగలిగాడు. ఇక్కడ రాజుని మనం మెచ్చుకోవాలి. ఒక మంచి రాజు కాబట్టి ఆ కీడును గుర్తించగలిగిండు. 40 రోజుల్లో ఈ పట్టణం నాశనం అయిపోతుందన్న విషయాన్ని ఒక రాజు గుర్తించగలిగాడు. రాజు గుర్తించటం వల్లనే ఆ పట్టణాన్ని రక్షించుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఒక రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది. ఒక తండ్రి మంచివాడైతే ఆ ఇల్లు బాగుంటుంది. ఆ ఇంటిలో పిల్లలు విద్యావంతులుగా ఎదగటానికి, జ్ఞానవంతులుగా నిలబడడానికి మరి తండ్రి చేతిలోనే మరి 80% దాగి ఉన్నదన్న విషయాన్ని మరి ఈనాటి క్రైస్తవ్యము తెలుసుకోవాలి. ఈనాటి క్రైస్తవులో ఉన్న తండ్రులు ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ రాజును బట్టి ఈనాటి కుటుంబాల్లో ఉన్న తండ్రులు ఈనాటి క్రైస్తవ కుటుంబాలు ఉన్న తండ్రులు ఈ విషయాన్ని గుర్తుపట్టగలిగితే మరి ఆ కుటుంబాలలో ఉన్న మరి శాంతిని, ఆ కుటుంబాలలో ఎదగవలసిన పిల్లల్ని మరి ఎదగడానికి అవకాశం ఉన్నదన్న విషయాన్ని ఈనాటి క్రైస్తవులుగా మనం గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని మనం మరి గమనించాలి. మరియు రాజైన తానును ఆయన మంత్రులకు ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు తిప్పికొని పశ్చాత్తాపుడై మనలను లయపరచకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును అని గనుక మనము ఏదియూ పుచ్చుకొనకూడదు. పశువులు కానీ, ఎద్దులు కానీ, గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులు అందరూ తన దుర్మార్గమును విడిచి, ఏమంటున్నాడు? మనుషులు అందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కార్యమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను. జనులు మనసుపూర్వకముగా దేవుని వేడుకొనెనని ఆ రాజు ఆజ్ఞ ఇవ్వటం అనేది మనం చూస్తున్నాం. రాజు చెప్పటం వలన అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయాలంట? దుర్నీతిని వదలాలి. వాళ్ళు తప్పుడు ఆలోచనని విడిచిపెట్టమన్నాడు. తప్పుడు సిద్ధాంతాలకు పోవద్దన్నాడు. వాస్తవాలని మాట్లాడమన్నాడు. వాస్తవాలని మాట్లాడగలిగినప్పుడే నిజం బయటకు వస్తుంది. ఆ నిజాన్ని బతికించటం కోసం మన క్రైస్తవులమైన మనమే మరి ముందుకు రావాల్సిన అవసరము ఉన్నది. క్రైస్తవునికి నిజం తెలుసు, బైబిల్ లేఖనాలు వాస్తవాలు చెప్తున్నది. ఆ వాస్తవాల్ని పసిగట్టి మరి క్రైస్తవుడు ముందుకు రావటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం వల్ల దేశం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి, మన పిల్లలు నిలబడడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ నినివే వారును తమ చెడు నడతలను మానుకొనగా వారు వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారి యందు వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఇక్కడ దేవుడు ఆ కీడుని వెనకకు తీసుకుంటున్నాడు. దేవుడు ఆ కీడుని వెనకకు తీసుకున్నాడు. ఎందుకు? పైన రాజు ఆ పట్టణాన్ని, రాజు తీసుకున్న నిర్ణయం అక్కడ చెడుతనాన్ని ఇడిసిపెట్టడం వల్లనే దేవుడు మాటని వెనకకు తీసుకున్నాడు. లేకపోతే దేవుడు వెనకకు తీసుకోవటానికి ఛాయిస్ లేదు. మనం బైబిల్లో సొదొమ గొమొర్రాల పట్టణాన్ని మనం గమనించినప్పుడు సొదొమ గొమొర్రాల పట్టణానికి కూడా అబ్రహాం గారు పోయి ఎన్నో మాటలు చెప్పాడు. మీరు మారండి, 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 దేవుని యొక్క ఉగ్రత వస్తుందని. సొదొమ గొమొర్రాల పట్టణానికి అబ్రహాం గారు ఎన్ని మాటలు హెచ్చరించినా కూడా వాళ్ళు మారటానికి ఇష్టపడలేరు. ఇక్కడనైతే ఇది పెద్ద పట్టణం అయినా సరే, అంత జనాంగం, కొన్ని లక్షల జనాభా అయినా సరే వాళ్ళందరూ మారు మనసులోనికి రావటానికి బలమైన కారణం అక్కడి రాజు దీన్ని గమనించాడు. రాజుకు మనం ఎంతో కృతజ్ఞత చెప్పుకోవాలి. రాజు గొప్పతనానికి, రాజు యొక్క నిబ్బరత్వాన్ని మనం గుర్తించవలసిన వారమై ఉన్నాము. మరి రాజు యొక్క నిర్ణయము ఆ పట్టణాన్ని రక్షింపబడింది. అలాగే సొదొమ గొమొర్రాల పట్టణము అగ్నిలో కాలిపోయింది మనం చూశాము. కానీ ఇక్కడనైతే నినివే పట్టణము దేవుని దృష్టిలో గొప్పదాయను. ఆయన చేయకుండా ఉండిన కీడుని ఆయన వెనకకు తీసుకోగలిగిండు. దాన్ని మనం ఈనాటి క్రైస్తవులుగా మరి గుర్తుపట్టవలసిన అవసరం ఉంది. మరి లేఖనాలను పరిశోధించవలసిన సమయం ఉంది. దేవుని యొక్క రెండవ రాకడ అతి సమీపంలో ఉండబోతుందన్న విషయాన్ని ప్రతి క్రైస్తవులు గమనించాలి. రెండవ రాకడ లేదు అని, వచ్చినప్పుడు చూద్దాంలే అని మనం అశ్రద్ధ చేయడం వలన అది తప్పించుకోవడానికి ఛాయిస్ లేదన్న విషయాన్ని ఈనాటి క్రైస్తవ సమాజం గమనించాలి. పాస్టర్లు దీన్ని చాలా జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. ప్రతి ఒక్క క్రైస్తవునికి, మరి సహోదరి సహోదరులకు ఇది అర్థమయ్యేటట్టుగా చెప్పవలసిన బాధ్యత మరి పాస్టర్ల మీద ఉన్నదన్న సత్యాన్ని మరి పాస్టర్లు ప్రతి ఒక్కరూ గమనించాలి. సొదొమ గొమొర్రాల పట్టణానికి నినివే పట్టణానికి మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని మన ఈనాడు ఈ సమాజానికి అర్థమయ్యే రీతిలో మనం చెప్పవలసిన అవసరం ఉన్నదన్న విషయం మరి మన క్రైస్తవులుగా మరి గమనించవలసిన విషయం మరి ఉన్నదని మనం ప్రతి ఒక్కరం గుర్తుపట్టవలసిన అవసరము ఉన్నది. మరి దేవుని లేఖనాలను ఇంకా మనం పరిశోధించినట్లయితే మరి ఎత్తి సముద్రములో పడవేసిన యోనాను దేవుడు రక్షించాడు. అలాగే ఒకప్పుడు బబులోను దేశంలో షద్రకు మేషాకు అబేద్నెగోలను కూడా అగ్నిగుండంలో వేస్తే వాళ్ళను కూడా దేవుడు రక్షించాడు. అంటే దేవునికి నమ్మకంగా ఉంటే ప్రతి ఒక్కరూ మనం రక్షింపబడతామన్న సత్యాన్ని మరి ఈనాటి క్రైస్తవ్యం మర్చిపోకూడదు. మర్చిపోకుండా ఉండాలి అంటే ఇలాంటి సత్యాలని మన మనసులో మనం భద్రపరచుకోవాలి. మన మెదడులోనికి మనం వాటిని ఎక్కించుకోవాలి. మనం జాగ్రత్తగా వాటిని కాపాడుకోవాలి. కాపాడుకోలేకపోతే దేవుడు పట్టించుకోడు. మరి చరిత్రను మొత్తం తిరిగేస్తే దేవుడు మనకు అవకాశం ఇచ్చాడే తప్ప ఆయన ఏది కూడా ఆయన చేతిలోనికి తీసుకోలేదు. అవకాశం మనకే ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని అతన్ని తనని తాను రక్షించుకోవటానికి మనల్ని మనం పురికొల్పుకోవాలి తప్ప దేవుడు అవకాశం మాత్రమే ఇస్తాడు. ఆ అవకాశాన్ని మనం మరి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ లేఖనాన్ని మనం పరిశోధిస్తున్నాం. నేను ఇంతకుముందు మరి అబ్రహాం ఇసాక్ గారి గురించి ఒక వీడియో చేశాను. అలాగే ఏశావు యాకోబుల గురించి ఒక వీడియో చేశాను. మరి ఈ వీడియోల్ని మరి ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. అలాగే మన సహోదరి సహోదరులకు మరి షేర్ చేయండి. ఇలా షేర్ చేయటం వల్ల వాళ్ళకు కూడా ఈ కొన్ని మాటలు వాళ్ళకు రుచించి మరి వాళ్ళ చెడుతనముల నుంచి వాళ్ళు బయటికి రావడానికి ఎక్కడో ఒక మాట వాళ్ళకు మరి అవకాశం దొరుకుతుంది. మరి ఆ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకొని మరి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు భద్రపరచుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ చిన్న ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి యూట్యూబ్లో ఈ యొక్క వీడియోని పెడుతుండగా మరి లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మనకేం పైసలు పోవట్లేవు, షేర్ చేయటం వల్ల కూడా మనకు పైసలు పోవట్లేవు. కాబట్టి మనం మన సహోదరులను రక్షించుకోవడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుచున్నాను. అందరికీ మరి వందనాలు. నా పేరు కె పౌలు, నల్గొండ జిల్లా, మరి మా చెట్టిపాల విలేజ్ నుంచి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుచున్నాం. అందరికీ ప్రైజ్ లార్డ్.